జై శ్రీరామ్ అండి. ఇది 2019 మోడల్ సార్, సేల్ అయిపోయింది. ఇవాళ సార్ వాళ్ళు తీసుకెళ్తున్నారు వెహికల్. కేవలం 74,000 మాత్రమే తిరిగింది సార్. 1.5 ఇంజన్ ఇది. ఏడు గేర్ల బండి అంటారు. 1500 సీసీ ఉంటుంది సార్ ఇది. ఈ బండి సేల్ అయిపోయింది. సార్ వాళ్ళు ఇవాళ తీసుకెళ్తున్నారు. వాళ్ళు ఈఎంఐ ఆప్షన్ కాబట్టి కొంచెం లేట్ అయింది. ఇవాళ వెహికల్ తీసుకెళ్తున్నారు. 74,000 మాత్రమే తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ దీనికి. Steering volume controls, Bluetooth, navigation అని ఉంటాయి సార్. ఓన్లీ 74,000 మాత్రమే తిరిగింది. 1.5 engine sir. Bumper to bumper original ఉంది సార్ బండి. ఇది ఒక్కటి మాత్రం డ్యామేజ్ ఉండే. సార్ వాళ్ళు కూడా ఈ డ్యామేజ్ ముందే చూసారు. రాకేష్, దా. నన్ను, నన్ను, నన్ను. Hi sir.
నమస్తే అండి.
ఏ ఊరండి?
లక్ష్మణ్ చందా విలేజ్.
నిర్మల్ జిల్లా.
నిర్మల్ జిల్లా.
మీ మొబైల్ నెంబర్ ఎప్పుడు ఒకసారి?
9676 499 726.
sir. sir. 967649 726.
726.
Vehicle ఎట్లుంది సార్?
బాగుంది.
రేటు ఓనర్తోనే మాట్లాడుకుర్రా, మేమేమైనా మాట్లాడిచ్చాము?
మీరే మాట్లాడిచ్చారు.
మేము మాట్లాడి ఓకేనా? మీరు డైరెక్ట్ ఓనర్నే కదా మాట్లాడి, ఓనర్తోనే కదా?
అవును.
రేట్ అంతా కన్ఫర్మ్?
అవునవును.
ఓకే, మా రెస్పాన్స్ ఎట్లుంది సార్?
బాగానే ఉంది.
Okay sir, right sir. వాళ్ళు ఈ వెహికల్ తీసుకెళ్తున్నారు. ఇటువంటి వెహికల్స్ ఇంకా త్రీ వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర. ఎర్టిగాలు 19 మోడలే ఉన్నాయి సార్. మీకు ఏమైనా కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి సార్. జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.